ఈరోజు సమావేశానికి ముఖ్య అతిథిగా అధ్యక్షులు మన అబ్బగౌడ గారికి మరియు రాజస్వామి గారికి, మన శ్రీధర్ గారికి, వేదిక పైన నమస్కారములు. అయితే నేను గత మూడు సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమంలో అప్పుడు మన అబ్బగౌడ గారు నన్ను తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఒక సభ్యత్వం తీసుకొని మెండోరా మండల అధ్యక్షులు చేసి, తర్వాత బాల్కొండ నియోజకవర్గ అధ్యక్షులు, మండల బాల్కొండ నియోజకవర్గ అధ్యక్షులు కూడా చేసి ప్రతి మండలంలో కూడా కమిటీని అధ్యక్ష కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మేకపోతుల నరేంద్ర అన్న గారు రాష్ట్ర అధ్యక్షులు. తర్వాత నాకు ఒక ఐదోసారి ఫోన్ చేసి అన్నా నువ్వు రా హైదరాబాద్ రా రా అంటే ఎందుకు అన్నా అని చెప్పేస్తే కూడా నువ్వు రానని చెప్పేసి ఆయన ఆధారంగా పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడి చేసి అన్నా నీకు రాష్ట్ర కార్యదర్శి ఇస్తున్నా చేస్తావా అని అడగటం నాకు నాకు ఎనలేని సంతోషం జరిగింది అన్నమాట. అటు జిల్లాగా కాదు రాష్ట్ర కార్యదర్శి అంటే నాకు ఎనలేని సంతోషం జరిగినప్పుడు అన్నా నీ మాట నేను జావదాట నీకు ఏది ఇస్తా చేస్తా అని చెప్పేసి అంటే నాకు ఆయన రాష్ట్ర కార్యదర్శి పదవి ఇచ్చింది కాబట్టి ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాను. మరియు ఈ సమావేశానికి వచ్చిన మన బీసీ సంఘ కులాలకు ప్రత్యేకంగా మన ఖమ్మంపల్లి బట్టల నుంచి చాలామంది మన పద్మశాలి కులస్తులు వచ్చారు కాబట్టి వాళ్ళకు ఫస్ట్ మొదట కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక ఇంకా విషయం ఏంటంటే ఏదైతే మనం కాంగ్రెస్ ప్రభుత్వం రాకుండా ముందు బీసీలకు దామాషా ప్రకారం రిజర్వేషన్ ఇస్తామని ఏదైతే ప్రకటించారో ఆ ప్రకారంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ప్రకటించాలని అను డిమాండ్ చేస్తున్నాము. కానీ గవర్నమెంట్ లెవెల్లో అప్పుడు అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి జీవో నెంబర్ ఇరవై ఆరుగా అసెంబ్లీ తీర్మానం చేసింది. కానీ ఇప్పుడు అసెంబ్లీ అయిపోయి ఇప్పుడు నాలుగు నెలలైనా కానీ దాని మీద గవర్నమెంట్లో చలనం వస్తలేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ తొందరలో పైన ఈ బీసీ దామాషా ప్రకారం రిజర్వేషన్ కేటాయించి నలభై రెండు పర్సెంట్ డిక్లేర్ చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్నికలకు పోవాలని నేను ఈ మధ్య సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. సరే, ఇంకా అంటే అంటే మొదటిసారి కాబట్టి కొద్దిగా తడబడ పడాల్సిన ఏమనుకోకండి. వచ్చిన అతిథులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడే కాకుండా మన ఎప్పుడైనా మనం త్వరలోనే మన రాష్ట్ర అధ్యక్షులు గారు కూడా సమావేశం నిజామాబాద్లో ఉంటుంది. అప్పుడు కూడా మీరు అందరూ కూడా తరలి రావాలని కోరుతున్నాను.